చాలా జాగ్రత్తగా వినండి సార్. కోర్సు పేరు సంఖ్యా వ్యవస్థ. మీరు ANC app గనక డౌన్లోడ్ చేస్తే మీకు ఫస్ట్ బ్యానర్ కనబడుతుంది సార్. ఫస్ట్ బ్యానర్ కనబడుతుంది, ఫస్ట్ బ్యానర్ కనబడుతుంది. ఇదే కోర్సుని నేను బెంగళూరులో only English medium content, Anil Nair classes Bengaluru Karnataka రీజియన్లో మనకు తిరగలేదు. ఆల్మోస్ట్ ఎవ్రీ 10 స్టూడెంట్లో ఒక స్టూడెంట్ మన కోర్సే తీసుకుంటాడు. దీన్ని అక్కడ 3000 రూపీస్కి అమ్మారు. ఇదే కోర్సు ఓన్లీ ఇంగ్లీష్ మీడియం. కానీ తెలుగు మీడియం స్టూడెంట్స్ని నేనేం చేశానంటే దీని మీద 90% డిస్కౌంట్ ఇచ్చా. అంటే ఇది 2700 పోయింది, మిగిలింది 300. 300 plus GST plus Razorpay charges మీరు పేమెంట్ చేసేటప్పుడు ప్లస్ యాప్ ఛార్జెస్. నాకు తెలిసి అరౌండ్ 370 ఎంతో వస్తుంది సార్. 90% డిస్కౌంట్ ఇచ్చాను. 333 రూపీస్కి మీకు 72 గంటల, ఇక్కడ మీరు చూస్తే సార్, ఇక్కడ మీరు చూస్తే రైట్, ఇక్కడ మీరు చూస్తే గనక ఒకసారి ఇక్కడ చూద్దాం సార్, మనం కంటెంట్ ఏముంది ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ ఒకసారి నేను కొంచెం పైకి లేపుతాను సార్. ఎన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది? 60+ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అన్ని కాన్సెప్ట్లు, ఏ కాన్సెప్టు మిస్ అవ్వలేదు. ఎన్ని వీడియోలు ఉన్నాయి సార్? 250+ వీడియోలు ఉన్నాయి సార్. ఎన్ని గంటల కంటెంట్? 72+ గంటల కంటెంట్. అది 72 అని రాశాను, నాకు తెలుసు యాక్చువల్గా ఎంత ఉందంటే దీంట్లో 108 గంటల కంటెంట్ ఉంది. అంటే ఉన్నదానికంటే ఎప్పుడూ కూడా నేను 50% తగ్గించే చెప్తాను సార్. 108 గంటల కంటెంట్ ఉంది Number system. Right, now ఇక్కడ చూస్తే సార్ ఒకసారి కంటెంట్ చూద్దాం, మనం కంటెంట్ చూద్దాం. ఫస్ట్ థింగ్, Number system ఎలా చదవాలి. నేనే ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో ఎలా అయితే చెబుతున్నానో అలానే చదవండి. రైట్, తెలుగు మీడియం ఎప్పుడు కూడా మన కోర్సెస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండిట్లో ఉన్నాయి. రైట్, ఒకసారి ఇక్కడ చూసుకుంటూ వద్దాం. ఫస్ట్ ఏది చదవాలి, సెకండ్ ఏది చదవాలి, థర్డ్ ఏది చదవాలి, ఫోర్త్ ఏది చదవాలి, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ నంబరింగ్ పెట్టాను. మీరు అలానే చదువుకుంటూ రండి సార్, అలానే చదువుకుంటూ రండి. మొత్తం ఎన్ని ఉన్నాయి? రైట్, 32 వరకు మీకు టాపిక్స్ ఉన్నాయి.
Study Material ఒకటి పెట్టాను. లైవ్ క్లాస్ నోట్స్ కూడా ఇక్కడ ఉంది. డేటా సఫిషియన్సీ, దత్తాంశ ఓన్లీ ఇది చూస్తే సార్ నాకు తెలిసారో ఎన్ని వీడియోలు ఉన్నాయో ఒకసారి చూద్దాం సార్. రైట్, 143 వీడియోలు ఉన్నాయి. ఓన్లీ నంబర్ సిస్టమే సార్. ఈ రోజు మనం డిస్కస్ చేస్తుంది సబ్జెక్ట్ వైజ్ కోర్సు గురించి. Number System 143 వీడియోలు ఉన్నాయి, 61 ఫైల్స్ ఉన్నాయి, 32 టెస్ట్లు ఉన్నాయి. సార్ నేను ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి కూడా వచ్చాను. రైట్, నేను ఇంగ్లీష్ మీడియం నా ఇక్కడ చూస్తే గనక ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకు అదే స్పీడ్, అన్నే వీడియోలు. రైట్, బైలింగ్వల్ కంటెంట్ ఒక్కసారి ఇక్కడ చూడండి సార్. రైట్, ఏమేమి ఉన్నాయి సార్ మనకు? 72 కాదు, ఇన్ఫాక్ట్ అది 108 ప్లస్ గంటల కంటెంట్, 108 ప్లస్ అవర్స్ కంటెంట్. మొత్తము all classes are taken by Anil Nair only, all classes are taken by myself only. నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను సార్, మొత్తము భారతదేశంలో మీరు ఏ టీచర్ దగ్గర ఏ Number System తీసుకున్నా కానీ మీకు ఆయిలరు, చైనీస్ రిమైండరు, నేను చెప్పే కొన్ని కాన్సెప్ట్స్ మీరు ఎంత ఎతికినా దొరకదు. మీరు ఏదని ఏ టీచర్ నన్ను అడగండి, 100 టీచర్లను అడగండి, అనిల్ సార్ని యాప్టిట్యూడ్లో కొట్టలేము, నంబర్ సిస్టంలో అయితే ఇంకా కొట్టలేము. రైట్, క్లాసెస్ ఎందుకంటే నేను దీని మీద ఒక 200 పుస్తకాలు చదివాను సార్. రైట్, నేను చాలా హై స్టాండర్డ్ పుస్తకాలు చదువుతాను, అన్ని క్లాసెస్ నేనే తీసుకుంటున్నాను. థర్డ్ థింగ్, 90% డిస్కౌంట్ ఉంది. అంటే యాక్చువల్గా 3000 వచ్చే కోర్సు మీకు 350 సంథింగ్, అరౌండ్ 354 355కి వస్తుంది. రైట్, నాకు ఏంటంటే I'm a very selfish person. I want you to complete number system by December 31st. దీని వ్యాలిడిటీ December 31. ఈ రోజు కోర్స్ తీసుకున్నా మీకు December 31కి వెళ్ళిపోతుంది, రేపు కోర్స్ తీసుకున్నా December 31కి వెళ్ళిపోతుంది. December 31 వరకు ఎందుకు పెట్టాను సార్? నాకు 20 రోజుల్లో మీరు Number System complete చేయాలి కన్నా. Number System complete చేయకపోతే వచ్చే నాకు I want you to start with a new year saying that I'm very good in fundamentals. దీన్ని మళ్ళీ సార్ వెబ్లో చూసుకోవచ్చా? ఎస్. మొబైల్లో చూసుకోవచ్చా? ఎస్. ఐఓఎస్లో చూసుకోవచ్చా? ఎస్. సార్ ఇది చూసుకున్న తర్వాత, ఇది మనము చూసుకున్న తర్వాత సార్ మేము ఒక బుక్ తీసుకున్నాం సార్, ఆ బుక్లో చాలా మంచి క్వాలిటీ క్వశ్చన్స్ ఉన్నాయి, అది కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. సార్ ఇది బైలింగ్వల్ కోర్సా? అవును సార్.
బైలింగ్వల్ కోర్స్. ఇది తెలుగు మీడియంలోనూ ఉంది, ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంది. సార్ దీంట్లో టెస్ట్లు ఉన్నాయా సార్ ప్రాక్టీస్ చేసుకోవడానికి? టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సార్ మేము ఇంకొంచెము మీ వీడియోలు విన్న తర్వాత కొన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాము, ప్రాక్టీస్ క్వశ్చన్స్ PDF ఉందా? అది కూడా ఉంది, అది కూడా ఉంది. 108 గంటలు, ఒక గంట వీడియో చెయ్యాలి అని అంటే ఒక టీచరు లైట్స్ తోటి కెమెరా ముందు 8 కిలోమీటర్లు ఆపకుండా నడిచినంత ఎనర్జీ పోతుంది. 108 ప్లస్ గంటల వీడియో. ఇది subject wise exclusive number system course, సంఖ్యా వ్యవస్థకు సంబంధించిన course, number system course. 90% discount ఉంది, 90% డిస్కౌంట్ ఉంది. రైట్.